రెండో మాట శ్రీ విద్య. చాలా ఓపికగా నేను మాటలు వినాలండి.
Praise Lord. యేసయ్య శిలువలో పలికిన ఏడు మాటలలో రెండో మాట, నేడు నీవు
పరదేశంలో.
నాతో పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను, నీతో నేను చెప్పుచున్నాను. లూకా 23:45, 43.
Praise Lord. I'm going to tell second word on the cross. And he said to him, truly I say to you, today you will be with me in paradise. Luke 23:43. Thank you.
Very good.
దేవుని నామానికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమ్మమ్మ గారికి, జాషువా గారికి, ఐశ్వర్యకి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని కృపను బట్టి ఈరోజు ఇలా మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన చిన్న అవకాశం బట్టి వందనాలు. నేను ఇక్కడ చెప్పడం ఇది మూడోసారి అయినా కూడా కంగారుగానే ఉంది. ఇక్కడ నిజంగా నిన్న నేను ఐశ్వర్యతో మాట్లాడాను. ఏంటక్క ఇంకా భయంగానే ఉంటుంది, నేను చెప్తూనే ఉన్నాను అన్నాను. ఏం ఆషామాషి కాదమ్మా, నేను శిలువలో పలికిన రెండో మాట మాట్లాడడానికి నేను సిద్ధపడి ఉన్నాను. చదువుకుందామండి. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం నాతో చదివి సహకరించాలని కోరుచున్నాను. చాలా వందనాలండి మీ అందరికీ. నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. నాకు వాక్యం చదివి సహకరించినందుకు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడా, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పవిత్రమైన పాదాలకు వందనాలు. నేను ఎన్నికలేని దాన్ని ప్రభా, అర్హత లేని దాన్ని ప్రభా, నైనా ఏమాత్రము ప్రభా యోగ్యమైన దాన్ని కాను, కానీ నాయన అయ్యా నీ కృపను బట్టి ఇక్కడ నిలబడి ఉన్నాను. నీ ఉచితమైన కృప ద్వారా నేను ఇక్కడ నిలబడి ఉన్నానని ప్రభు నమ్ముచున్నాను. నాయన నన్ను నిలబెట్టి నాయన కార్యములు మాట్లాడమని ప్రభా నేను వేడుకుంటున్నాను. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరూ ప్రభా నీ యొక్క హృదయము వారి హృదయాలు తెరవబడి ప్రభా నీ వాక్యం వినగలిగే శక్తి సామర్థ్యము వినుబుద్ధి పుట్టించమని మహిమయు ఘనతయు ప్రభావములు మీరు ఒక్కరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామం పేరట మిక్కులు వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నానండి. క్రీస్తు శిలువపై పలికిన రెండో మాట నేను మాట్లాడుతున్నాను. మనం ముందుగా చదువుకుని ఉన్నాము. అందుకైనా వారు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్తున్నాను అని చెప్తున్నారు. దీనికన్నా ముందు 32వ వచనంలో దొంగ రిక్వెస్ట్ పెట్టుకున్నారండి. యేసు ప్రభు వారికి రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఆ రిక్వెస్ట్ని బట్టి ఈయన యేసు ప్రభు వారు ఆయనకి ఈ మాట చెప్పడం జరిగిందండి. సిలువపై పలికిన 7 మాటలు కూడా మనల్ని ఎంతో బలపరుస్తున్నాయి. ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడేకి ఇక్కడ మనం ఉంటాం, వింటూనే ఉంటాం. మనం విన్న ప్రతిదీ విన్న ప్రతి మాట మన జీవితంలో ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్నది మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. సిలువపై పలికిన 7 మాటలు కూడా చాలా విలువైనవండి. ఎలా విలువైనవి అంటే, ఎవరైనా ఒకవేళ చనిపోయే స్థితిలో ఉన్నారు, ఇంకా వారికి ఇంకా ఆఖరి దశ తీసుకెళ్ళిపోండి అని డాక్టర్లు చెప్పారు ఒక 2-3 రోజులు అన్నప్పుడు, వారికి ఇన్కేస్ ఒక గొంతు ప్రాబ్లం లేనప్పుడు, ఏదో వాళ్ళకి తెలిసినప్పుడు ఏదో ఒక మాట మాట్లాడతారు. మాట్లాడినప్పుడు చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏదో చెప్తారు, ఆ మాటలు మనకి ఎంతో విలువైనవిగా ఉంటాయి మన జీవితంలో. మనిషి జీవితంలో మనం విలువగా చూసే ఆ చివరి మాటలు చాలా విలువైనవిగా మనం అంగీకరిస్తాం అనమాట. అయ్యో నాతో ఇలా మాట్లాడారు, లాస్ట్ లాస్ట్ నాతో ఇలా మాట్లాడారు, లేదా ఒక లాంగ్ గ్యాప్లో ఒక ఫోన్ మాట్లాడారు, ఆ ఫోన్ మాట్లాడినప్పుడు ఫోన్లో ఇలా మాట్లాడారు అని చెప్తూ ఉంటారు. అలాంటి మాటలు అవి చివరి మాటలు అయితే మాత్రం ఎంత విలువగా మనం చూస్తాం. అలాగే యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఈ మాటలు 7 మాటలు కూడా చాలా విలువైనవండి. కానీ ఇవి చివరి మాటలు కాదు. మనం ఎప్పుడు కూడా వీటిని చివరి మాటలు అని అనుకోకూడదు. ఎందుకంటే మన దేవుడు సజీవుడైన దేవుడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి సజీవమైన దేవుడిని చివరి మాటలని మనం ఏమాత్రం అనకూడదు అనమాట. అందుకని ఈ మాటలు విలువైన మాటలను, బంగారు మాటలను మనం పేరు పెట్టుకుందాం, ఓకేనా? అలాగే ఈ రెండో మాట దొంగతో యేసు ప్రభు వారు మాట్లాడినప్పుడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పారు. ఆయనకి ఒక వాగ్దానం ఇచ్చారండి. దొంగకి ఏమి ఇచ్చారండి? యేసు ప్రభు వారు ఒక వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం పట్టుకుని ఆయన ఎంతో విశ్వసించి ఆయన సిలువ పైనే రక్షణ పొందారు. ఆయన బాప్తీసం తీసుకున్నారండి దొంగ, రెండో దొంగ తీసుకోలేదు. బాప్తీసం లేకపోయినా ఆయన కృప ద్వారా, ఆయన విమోచనం ద్వారా ఆయన సిలువ పైన ఆయన రక్షించబడ్డాడు అనమాట దొంగ. అలాంటి యేసు ప్రభు ఆయన మాట ఏడు మాటల్లో ఈ రెండో మాట ఆయనకి ఇచ్చిన వాగ్దానం అండి. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. వాగ్దానం ఇచ్చిన వాడు ఎవరండి?
నమ్మదగిన వాడు. హెబ్రీ 10వ అధ్యాయం 23వ వచనంలో ఉంది. మీరు చదువుకుంటే మీరు ఇంటికెళ్ళి చదువుకోండి, నాకు సమయం చాలా తక్కువ ఇచ్చారు పాస్టర్ గారు. అలాగా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు అనమాట. ఇంకొకసారి లూకా సువార్త 23 అధ్యాయం 43 వచనం ఇంకొకసారి చదవాలని కోరుచున్నాను. అందుకు ఆయన నీతో పరదేశంలో ఉందివని, నాతో కూడా నువ్వు పరదేశంలో ఉందివని చెప్పారు. అసలు పరదేశం అంటే ఏంటండి? ఎవరికైనా ఐడియా ఉందా పరదేశం అంటే? ఈరోజు మనం పరదేశం గురించి తెలుసుకుందామండి. పరదేశం అంటే భక్తులు, ప్రవక్తలు లేదా మన పౌలు గారు కొన్ని కొన్ని మాటల్లో చెప్పారండి. పరదేశు అంటే ఏంటంటే చనిపోయిన నీతిమంతులు యేసుక్రీస్తు రెండో రాకడ వరకు పరదేశంలో విశ్రమించాలని ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 11వ వచనంలో ఉందండి. ఒకసారి చదువుతారా? ప్రకటన 6వ అధ్యాయం 11వ వచనం. ప్రకటన గ్రంథం 6:11. నేను చదివేసుకోండి.
వారు బాగా బ్రతికి వారికి ఇయ్యబడెను.
ఓకే
మరియు వారి వలనే చంపబడబోవు వారు తమ దాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలం విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను.
ఓకే, thank you అండి. చనిపోయిన నీతిమంతులు ఎక్కడ ఉండాలని చెప్తుందండి ఈ వాక్యం ప్రకారం? పరదేశంలో ఉండాలని చెప్తుంది అనమాట. పరదేశం అంటే మూడో ఆకాశం అని అర్థం. అలాగే ఆకాశము భూమి క్రింది భాగం అని కూడా అర్థం వస్తుంది అనమాట. అలాగే మనం చూసినట్లయితే అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ పత్రికలో రాస్తున్నారు, పరదేశం అంటే ఏంటంటే మూడో ఆకాశం అని చెప్తున్నారు. 2 కొరింథీ 12:2 మూడో ఆకాశం కోసం వివరించారండి.
క్రీస్తునాథుడై ఒక మనుష్యుని నేను ఎరుగుదును. అతడు 14 సంవత్సరముల కిందట మూడవ ఆకాశములో కొనిపోబడెను. అతడి శరీరము కొనిపోబడునో నేను ఎరుగును. శరీరం వెనక కొనిపోబడునో నేను ఎరుగును. అది దేవునికే తెలియును.
ఓకే, thank you. పరదేశం గురించి పౌలు గారు ఏం చెప్తున్నారండి? మూడో ఆకాశం అని వివరించడం జరిగింది. అలాగే పౌలు గారు ఎఫెసీ పత్రిక, మీకు పరదేశం గురించి చిన్న రెఫరెన్స్లు మాత్రమే చెప్తున్నాను, అది చూడండి. పౌలు గారు ఎఫెసీ పత్రికలో కూడా పరదేశం గురించి చెప్పారు. ఆయన భూమి యొక్క క్రింది భాగం అని చెప్తున్నారన్నమాట. అంటే నీతిమంతులందరూ భూమి యొక్క క్రింద భాగంలో విశ్రాంతి తీసుకుంటారని అర్థం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము.
ఆయన భూమి యొక్క క్రింది భాగమునకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా.
ఓకే, ఇక్కడ ఏమంటున్నారంటే పౌలు గారు భూమి యొక్క క్రింది భాగాలకు దిగినని అర్థం ఇచ్చున్నది. అక్కడ పరదైసులో నీతిమంతులు ఉంటారని, అంటే పరదైసు అంటే ఇక పర్యాయ పదాలు వాడబడుతున్నాయి. మరి పౌలు గారు చెప్పారు. అలాగే అపోస్తల కార్యాల్లో కూడా దావీదు గారు పరలోకానికి ఎక్కిపోవట్లేదని చెప్పి అక్కడ కూడా ఒక వచనం చూసుకుందాము. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 34, 35 ఒకసారి చూడండి.
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతడు ఇట్లనెను.
నేను నీ శత్రువులను నీ పాదముల కింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుందువని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
ఓకే, thank you అండి. దావీద్ గారు చనిపోయిన తర్వాత, దావీద్ గారే కాదు చాలామంది ప్రవక్తలు అవ్వచ్చు, మన పితరులు అవ్వచ్చు, అందరూ కూడా చనిపోయి వారందరూ ఎక్కడ ఉన్నారండి? ఇప్పుడు పరదేశంలో ఉంచబడ్డారనమాట. అయితే పరదేశి గురించి అక్కడ వివరించిన విధానం ఏంటంటే, ఆయన పరలోకానికి అయితే వెళ్ళలేదు డైరెక్ట్గా, ఆయన పరదేశికి వెళ్ళారు. అందుకే యేసు ప్రభు వారు కూడా ఆ దొంగతో ఏమని చెప్తున్నారండి? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అని చెప్తున్నారు. పరదేశు అంటే ఇప్పుడు మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది, నాకున్న కొద్ది జ్ఞానంతో మీకు వివరించాను. మరి ఆ పరదేశు గురించి మనం, ఆ పరదేశంలో యేసు ప్రభు వారు ఎవరిని ఉంచాలనుకున్నారు? ఇప్పుడు ఇక్కడ రక్షణ కార్యం కొరకు దొంగని, రెండో దొంగని ఉంచాలనుకుంటున్నారు. చనిపోయిన నీతిమంతులందరూ కూడా పరలోక రాజ్యంలో ఉంటారు. అలాగే సిలువు పైన ఇక్కడ నేను రెండో భాగంగా తీసుకుంటే సిలువుపై ఉన్న రెండో దొంగ కోసం నేను మాట్లాడుతున్నానండి. యేసు ప్రభువుని అప్పగించిన దగ్గర నుంచి ఆయన సిలువ వేసి ఆయన చనిపోయే ముందు వరకు, దొంగ చనిపోయే ముందు వరకు ఎవరిని బాగా గ్రహించుంటారండి? యేసుప్రభుని గ్రహించాడు. యేసుప్రభుని గ్రహించినప్పుడు యేసుప్రభు గురించి ఒకవేళ అలా సిలువ మోసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు ఏదో మాట చెప్పే ఉంటారు. మన ఊహ ఏదో ఒక మాట, ఈయన గొప్పవాడు, ఈయన అద్భుతాలు చేశాడు, ఈయన కుంటి వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు, లేదంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు అని ఈ విధంగా ఎలాగైతే వాళ్ళు ఎవరో ఒకరు చెప్పుకుని ఉంటారు. అది చెప్పినా చెప్పకపోయినా ఆయన గొప్పతనం ఏంటంటే, మొదటి మాట నా ముందు మాట్లాడిన సహోదరులు తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు వెరుగురని చెప్పినప్పుడు ఆ మాటలోనే చాలా వరకు ఆ దొంగ గ్రహించారనమాట. ఆ మాటలో దొంగ గ్రహించిన విధానము, అందువల్ల అతనికి ఏమని అడగాలనిపించింది, నేను నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను. ఇప్పుడు ఏమని అంటే దొంగ ఏం గ్రహించాడంటే అండి, ఆయన తన రాజ్యంతో వస్తాడు, తీసుకెళ్తాడు అని నమ్మారనమాట. యేసు రాజాని కూడా గ్రహించాడు. యూదుల రాజా నీకు శుభము అని చెప్పి అక్కడున్న సైనికులందరూ యేసు ప్రభు వారిని దూషిస్తూనే ఉన్నారు. కానీ ఆయన నిజమైన యూదుల రాజు అని, ఆయన మన లోక రక్షకుడు అని ఇప్పుడు అని కూడా మన ఈ రెండవ దొంగ సిలువపై రెండవ దొంగ గ్రహించారనమాట. మరణం తర్వాత ఒక జీవితం ఉందని కూడా ఆయన గ్రహించాడు. ఈ విధంగా ఆయన ఎప్పుడైతే మొదటి మాట పలకగానే ఆయనకి నమ్మిక వచ్చిందో అప్పుడే యేసుప్రభు వారిని ఆయన అడిగారు అన్నమాట. అందుకే ఇప్పుడు ఆయన చెప్తున్నారు, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని. ఈయన రక్షింపబడ్డాడు. ఎలాగా? కేవలం కృప ద్వారా విమోచనం పొందాడు. ఒక్క వరుస చదవండి, రోమాపత్రిక 3వ అధ్యాయం 24వ వచనం అండి. రోమాపత్రిక 3వ అధ్యాయం 24వ వచనం.
కాబట్టి నమ్మువారు వారి కృపచేతనే క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మేవారు ఏం చేస్తున్నారండి? నమ్మువారు ఆయన కృపచేతనే యేసుక్రీస్తు నందలి విమోచనం ద్వారా ఉచితముగా రక్షింపబడుచున్నారు, నీతిమంతుడని తీర్పు తీర్చుచున్నారు. ఇప్పుడు ఏమి ఫలం కలిగిందండి? రెండవ దొంగకి సిలువలో నీతిమంతుడని తీర్పు తీర్చబడ్డాడు, ఆయన రక్షించబడ్డాడు. కేవలం ఎలా? దేవుని కృప ద్వారా ఉచితముగా. ఆయన దగ్గరైనా డబ్బులు తీసుకున్నారండి సైనికులు కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం కానీ వాళ్ళు ఎవరు రక్షణ ఇవ్వలేరు, వాళ్ళు తీసుకున్నా వేస్ట్. కానీ యేసుప్రభు వారు అయినా తీసుకున్నారండి? ఉచితంగా ఇచ్చారు, ఉచితంగా ఆయన రక్షించారు. ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చి మన కొరకు సిలువయాగం అయ్యారన్నమాట. ఇంకొక వరుస కూడా ఉందండి, రోమాపత్రిక 4వ అధ్యాయం 5వ వచనం కూడా ఉంది.
పని చేయక భక్తిహీనులు నీతిమంతులుగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసం నీతిగా ఎంచబడుచున్నది.
హల్లెలూయా. భక్తిహీనుని నీతిమంతుగా తీర్చువాని అందు విశ్వాసం ఉంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుతుంది. కేవలం విశ్వాసం ఉంచితే మనం నీతిమంతులంగా తీర్చబడిపోతున్నాం. విశ్వాసం ఉంచుట ద్వారా, నమ్మిక ఉంచుట ద్వారా దొంగ ఎలాగైతే రక్షించబడ్డాడో మనము కూడా అలా విశ్వాసం ఉంచి ఈ రోజు ఇక్కడ కూర్చోగలిగామండి. అర్థమైందా? మనము కూడా ఏ విషయంలో మనం తప్పిపోయి అది తెలుసుకుని మళ్ళీ మనం దేవుని దగ్గరికి వచ్చామో అందుచేత మన విమోచనం పొంది ఈ రోజు ఇక్కడ కూర్చోడానికి కృప చూపించాడు. నేను మూడోదిగా యేసు ప్రభు కోసం మాట్లాడాలనుకుంటున్నాను. దొంగ ఎడల ఆయన చూపించిన మహాకృప, ఆయన ప్రేమ గురించి నేను మాట్లాడుతున్నాను. యేసు ప్రభు దొంగను ఏ విధంగా రక్షించారంటే ఏ నాశనం నుండి రక్షించారండి. మొట్టమొదటిగా ఆయన నశించిపోకుండా మరి యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించాను, ఆయన కుమారుని విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాను. ఆయనను అనుగ్రహించింది ఏ విధంగా? ఎవ్వరు నశించిపోకూడదనే ఉద్దేశంతో ఆయన ఎవరు కుమారుని అనుగ్రహించారు. ఆ కుమారుడు యేసుక్రీస్తు. ఆయన ఏం చేస్తారు? ఈ దొంగకి నాశనంలో పడిపోకుండా ఆయన తప్పించారనమాట. పాపం నుండి రక్షించాడు, మరణం నుండి రక్షించాడు. నరకం అనేది బైబిల్లో చెప్పబడిన విధంగా ఎన్నో నరకయాతనలు, అటువంటి యాతన పడకుండా నరకానికి పోకుండా ఆత్మను అగ్నిలో నుండి ఒకరు లాగినట్టు లాగి యేసు ప్రభు వారు ఆ దొంగను రక్షించారండి. అలాంటి రక్షణ కార్యం దేవుడు మన సిలువ పైన చేశారు. ఈ రెండో మాటలో ఇలా ఆయన్నే కాదు మనల్ని కూడా ఇలా రక్షించబట్టి ఇక్కడ కూర్చున్నాము. ఆయనకు ఎంతో ఆశ ఉందండి. ఆయన ఈ లోకానికి రావడానికి కారణం ఆయన తండ్రి చిత్తం ఏ విధంగా ఉంది, ఆయన ఇక్కడ సిలువపై వేలాడి మన పాపం నిమిత్తము, మన శాపం నిమిత్తము ఆయన సిలువపై వేలాడారని మరి తండ్రి మరి చిత్తమైంది కనుక ఆయన వచ్చాడు. కానీ ఎందుకు వచ్చారండి? ఆయన అంతటా అందరూ మారు మనసు పొందాలని వచ్చారనమాట. ఒక వచనం చదువుకుందాం అంటే రెండో పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. రెండో పేతురు 3వ అధ్యాయం 9.
కొందరు ఆలస్యమని ఎన్నుకొనున్నట్లు ప్రభువు తన గురించి ఆలస్యం చేయువాడు కాడు, గాని ఎవరునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు.
ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం చూడండి, ఆయన ఎలా దీర్ఘశాంతముతో ఉన్నాడండి. ఎవ్వరూ నశించకూడదని దీర్ఘశాంతం వహిస్తూ ఇంకా రక్షణ పొందే వాళ్ళు ఉన్నారు. మన ఇంట్లోనే మనకి మనమే పరిశీలన చేసుకుంటే ఇంకా మన ఇంట్లో రక్షించబడలేని వాళ్ళు, కుటుంబ సమేతంగా మనం సన్నిధికి రాలేని కుటుంబాలు చాలా ఉన్నాయి. అలా రక్షించబడాలని మా ఇంట్లో, నీ ఇంట్లో, మన ఇంట్లో, అందరి ఇంట్లో ఎవరైతే నిలిచిపోయినారో, అలాగే యవన బిడ్డలు ఏ విధంగా నశించిపోతున్నారో, లేదంటే లోకంలో ఉన్న గొర్రెలు వ్యర్థంగా ఎలా తిరుగులాడుతున్నాయో వారందరి నిమిత్తం ఆయన ఏం చేస్తున్నారు, ఇంకా ఆయన రాకడను ఆలస్యం చేస్తూ దీర్ఘశాంతం వహిస్తున్నారనమాట. ఏం చేస్తున్నారండి? దీర్ఘశాంతం వహిస్తున్నారు. మరి మనం ఏం చేయాలి? ఆయన చేసిన ఆ త్యాగానికి మనం గుర్తుగా ఇంకా మనం ఇంకా ముందుకు వెళ్ళి అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇంకా మీకు మీరు పరీక్ష చేసుకోండి, మీ ఇంటిలో ఎవరు ఉండిపోతున్నారు, మీ ఇంట్లో రక్షించబడకుండా ఎవరు ఇంకా ఉన్నారు, అలాంటి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇంకొక వచనం చదివించి నేను ముందుకు వెళ్ళిపోతానండి. ఆయన మనల్ని రక్షించడానికి మనం ఆయన చేసిన త్యాగానికి ఒక సూచనగా, ఒక గుర్తుగా మనం ఏం చేయాలని ఒక ఆజ్ఞ కూడా ఇస్తున్నారనమాట. అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం 30వ వచనం అండి. అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం 30వ వచనం.
ఆ అన్యాయకాలములలో దేవుడు చూసి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంధులను అందరూ మారుమనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనకి ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయండి బైబిల్లో? 10 ఆజ్ఞలు, అలాగే కొత్త నిబంధనలు 2 ఆజ్ఞలు, అలాగే కాకుండా లెక్కకు మించి ఆజ్ఞలు. మనకి ప్రతి వాగ్దానానికి ముందు ఒక కండిషన్ ఉంది. అవన్నీ చూసుకుంటే మనకి ఆజ్ఞలతో సమానమే. అలాంటి ఆజ్ఞలన్నింటిలో ఇదొక ఆజ్ఞ. అంతటా అందరూ మారు మనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నారు. మనం ఎవరు? మనుషులే. మనకు ఆజ్ఞాపిస్తున్నారంటే మనం ఏం చేయాలి? ఇక్కడి నుంచి ఆయన చేసిన త్యాగానికి గుర్తుగా ఏం చేయాలి? ఆయన రాజ్యవ్యాప్తి కొరకు మనం ఏం చేయాలి? కనీసం మనం బయటికి వెళ్ళి ఒక పత్రిక పంచలేని పరిస్థితులు అయినప్పటికీ, లేదంటే ఇంకొకరికి వెళ్ళి సువార్త చెప్పలేని పరిస్థితి అయినప్పటికీ, ఒక్కరోజు ప్రతిష్ఠించుకుని అవసరమైతే ఉపవాసం ఉండి సన్నిధిలోనూ మీ ఇంట్లోనూ అనేకమైన నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థించాలి. ఆయన సిలువపై అదే బాధతో మరి మన అందరి కొరకు సిలువ యాగం అయిపోయారు. మరి ఇంకా నశించి ఇక్కడ ఉన్న ఇది అంతా నిండిపోయారు. మనం దేవుణ్ణి తెలుసుకున్నాం, విమోచన కొరకు విమోచించబడి ఇక్కడికి వచ్చాం. ఇంకా తెలియని వాళ్ళు బయట చాలామంది ఉన్నారు. ప్రభురాత్రి భోజన సంస్కారం రోజున మనకి ఇక్కడ ఇస్తారు. ఇంకా కొంచెం రొట్టె ఉంది, లేదా కొంచెం ద్రాక్షారసం ఉంది, లేదా సగం మిగిలింది, లేదా సగం ద్రాక్షారసం ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు పాస్టర్ గారు ఏం చెప్తారండి? ఇంకా మిగిలి ఉంది, మీలో ఎవరు ఇంకా రక్షించబడకుండా ఉన్నారో వారందరి కొరకు ఇది ఎదురు చూస్తుందని చెప్తున్నారు పాస్టర్ గారు. మరి అలాంటి అలా ఎదురు చూస్తున్న దేవుడి కొరకు ఆ నూతన ఆత్మలను మనం సంపాదించాలండి. ఆ విధంగా మనం తండ్రి మన కొరకు చేసిన త్యాగం, తండ్రి కుమారుని ద్వారా చేసిన త్యాగం ఏదైతే ఉందో అదంతా మరి మన కొరకే, మన పాపాల కొరకే చేశారు. మరి మనం రక్షించబడిపోతే సరిపోదు, మన ముందుకు కూడా మిగతా ఇంకా ఎవరైతే ఉన్నారో వారి అందరి కొరకు మరి రక్షించబడుట కొరకు ప్రార్థన చేయాలండి. మరి కుమారి యేసుప్రభు వారు ఆ దొంగకి ఏ విధంగా రక్షణ ఇచ్చారో, ఆయన సిలువుపై వేలాడుతూ కిందకు దిగి కనీసం ఒక నీటిలో మునిగి బాప్తీసం తీసుకునేంత సమయం లేదు. అక్కడ నోటి మాటతో అద్భుతం చేసి ఆయన వెంటనే పరదేశకు తీసుకెళ్లారు. మరి అట్టి గొప్ప కార్యం చేసిన మన యేసయ్యకు మరి మనమందరము కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం ఒక తీర్మానం తీసుకుని కనీసం ఒక్క నెలలో ఒక్క ఆత్మైనా రక్షించబడేలాగా మనస్ఫూర్తిగా తీర్మానం చేసుకుని ప్రార్థన చేయాలండి. విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పట్ల కార్యం చేస్తాడు. మరి నాకు ఇచ్చిన చిన్న అవకాశాన్ని బట్టి వందనాలు. నేను ఒక చిన్న చరణం పాడి ముగించాలని కోరుచున్నానండి. నీ మంద యొక్క శ్రేయస్సు కోసం జరిగించినావు రక్షణ కార్యం. నీ మంద యొక్క శ్రేయస్సు కోసం జరిగించినావు రక్షణ కార్యం. నీ సుందర రూపం మాకిచ్చు నిమిత్తం, నీ సుందర రూపం మాకిచ్చు నిమిత్తం కోల్పోయినావు సొగసు సమస్తం, కోల్పోయినావు సొగసు సమస్తం. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. నిలబెట్టగోరి సహవాస బంధం సిలువలో తలదించినావా. నిలబెట్టగోరి సహవాస బంధం సిలువలో తలదించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా.
దేవునికి స్తోత్రం. నాకు అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు ఓపికతో విన్నందుకు. మరి ఇంకా మన మధ్యన 5 మాటలు ఉన్నాయి, అవి కూడా వినాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు వినుబుద్ధి పుట్టించాలని ప్రార్థన చేసుకోండి. ఈ చిన్న సాక్ష్యం, చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. Thank you.